బెండపల్లి శివ బోధిసత్వ అనే ఛానల్ పెట్టుకొని ప్రతి గుళ్ళకు పోతుండు, పర్మిషన్ తీసుకొని పోతున్నా. ఇగో ఆధారాలు మొత్తం గుళ్ళన్నీ, దేవాలయాలు, హిందూ దేవాలయాలన్నీ కూడా బుద్ధునికి సంబంధించినవే, బౌద్ధ చైత్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి అని చెప్తున్నాడు. కానీ ఆధారాలు ఆధారాలు శాసనాలు అని శాసనాలు చూపెడుతుండు మనకు. అవి లిపిలు ఏమున్నా కానీ ఆ శాసనాలని చదువు పై నువ్వు ఆ శాసనాలని చదివి మాకు చెప్పు, అప్పుడు ఆధారం అని నమ్ముతాము. కానీ శాసనాలను చూపెట్టి అది నీకు చదవనీకి వస్తలేదు, మాకు చదవనీకి వస్తలేదు. ఆ శాసనాలు ఎవరు చదువుతారో వాళ్ళని తీసుకొచ్చి చదువు, దాని అర్థం చెప్పు, అప్పుడు నువ్వు ఆధారాలను. కానీ నువ్వు ఒట్టిగా శాసనాలను చూపెట్టి ఈ ఆధారాలు అంటున్నావు నువ్వు. అవి చదివితే తెలుస్తుంది అది ఏం దేవాలయాలు, అప్పటి రాజులు ఆ శాసనాల మీద ఏం రాపిచ్చారు అది తెలుస్తుంది. గుళ్ళ పైన బుద్ధునికి సంబంధించిన బొమ్మలు చూపెడుతున్నావు. గుప్తుల కాలంలో, పల్లవుల కాలంలో ప్రతి గుళ్ళో కూడా బుద్ధుని విగ్రహాలు చెక్కిరు. అంత మాత్రాన అన్ని గుళ్ళు బుద్ధుని, ఈ శివుణ్ణి చూడంగానే బుద్ధుడు అంటాడు, విష్ణువుని చూడంగానే బుద్ధుడు అంటాడు, ఏది చూసినా బుద్ధుడే అంటాడు, రింగుల చుట్టూ ఉండగానే బుద్ధుడు అంటాడు. మరి ఒక కథ ఉన్నది, బుద్ధునికి మొత్తం గుండు ఉండేది, ఆయన ధ్యానం చేస్తుంటే ఈ పీతలన్నీ పోయి మొత్తం ఆయనకు వర్షం తాకకుండా ధ్యానం చేస్తుంటే ఉన్నాయని చెప్పేసి. మరి నువ్వేమో బుద్ధునికి రింగుల జుట్టు అంటివి. మరి ఇంకేమన్నా అంటే ఆ బుద్ధుని కన్నా ముందు ఇంకా బుద్ధులు ఉన్నారని చెప్తున్నావు. గంట సేపు నేను ఒక 15 నిమిషాలు నేను కరాఖండిగా చాలా క్వశ్చన్స్ అడిగిన, దానికి ఒక్క ఆన్సర్ కూడా లేదు. అంటే మీ దగ్గర ఆధారాలు ఆధారాలు అని చెప్పి చూపెడుతున్నావు, కానీ ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం వాళ్ళకు సమాధానం ఇవ్వలేకపోతున్నావు. కాబట్టి నేను ప్రశ్న వేస్తున్నా, దానికి సమాధానం చెప్పు. ఒక్క శాసనమన్నా చదివిపించి ఇది ఆధారం అని చెప్పి గట్టిగా చెప్పగలుగుతావా?